నమస్కారం అండి. ఈరోజు మన గ్రామంలో, మన కప్పలదొడ్డి గ్రామంలో ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, మనకి దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం నందు మనకి శ్రీ శ్రీనివాస ఉమారామలింగేశ్వర దేవాంగ నిత్యాన్నదాన దేవాంగ సత్రం అనేది ఏర్పాటు చేసుకోవడం అనేది జరిగింది. అది 14/3/2025 శుక్రవారం ఉదయం 10:43 గృహప్రవేశం అనేది జరగటం అనేది జరిగింది. అది మనకి బొమ్మన అశ్విని కుమార్ స్వర్ణరేఖ దంపతుల చేత గృహప్రవేశం జరిగారు. ఇది అసలు దీనికి అధ్యక్షత వహించింది బొమ్మన దుర్గా ప్రసాదరావు గారు అధ్యక్షులుగా, నక్కిన చిన్న వెంకటరాయుడు ప్రధాన కార్యదర్శిగా వాళ్ళ సమక్షంలో ఈ యొక్క సత్రం అనేది నిర్మించుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు గృహప్రవేశం అయితే జరిగింది. ఒక 2 నెలల్లో అది పూర్తి స్థాయిలో మన దేవాంగులందరికీ అందుబాటులోకి వస్తుంది. దాదాపు 102 రూములు 93 సెంట్లతో 102 రూమ్స్ తోటి ఆ నిర్మాణం అయితే చేసుకోవడం జరిగింది. అది త్వరలో పూర్తిగా మనకి అందుబాటులోకి వస్తుంది. మన దేవాంగులు అయినటువంటి వాళ్ళకి ఏంటంటే కొంచెం తక్కువ రేట్లతోటి మనకి రూమ్స్ అనేది కేటాయించడం జరుగుద్ది. అయితే నిత్యాన్నదానం మాత్రం అందరికీ, అన్నదానం కార్యక్రమం మాత్రం అందరికీ అందుబాటులో ఉంటుంది. ఈ విషయాన్ని 10 మందికి తెలియజేయాలని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఈ సందర్భం తీసుకుని ఈ కప్పలదొడ్డి గ్రామంలో ఈ విషయాన్ని అందరికీ ఫస్ట్ వార్డు దేవస్థానం దగ్గర ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అయితే జరిగింది.
కప్పలదొడ్డి గ్రామంలో.
మన కలియుగ దైవం అయినటువంటి తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రాంగణంలో, స్వామి ఆలయ ప్రాంగణంలో మన రాష్ట్ర చేనేత సంఘం అధ్యక్షుడైనటువంటి బొమ్మన దుర్గాప్రసాద్ వారి ఆధ్వర్యంలో, ఆ కమిటీ ఆధ్వర్యంలో మన దేవాంగులు ప్రత్యేకించి ఒక వసతి గృహం ఏర్పాటు చేయడం జరిగింది. మనం వివిధ గ్రామాల నుంచి మన దేవాంగ బంధువులు ఎవరైనా వెళ్తే అక్కడ వసతి తీసుకోవటానికి ఆ రూమ్ ఉపయోగపడే పద్ధతిలో వాళ్ళు నిర్మాణం జరిగింది. కాబట్టి మన ఆ సత్రంలో ప్రతినిత్యం అన్నదానం జరుగుద్ది. పైగా మనలాంటి వాళ్ళు ఎవరైనా వెళ్తే వాళ్ళకి వసతి గృహాలు, వసతి ఏర్పాటు కూడా అన్నీ జరుగుతాయి. కాబట్టి మన గ్రామం నుంచి ఎవరైనా వెళ్తే ఎవరిని సంప్రదించాలి? వెళ్తే ఈ మేడగా విశ్వేశ్వరుని సంప్రదిస్తే వాడు లెటర్ ఇస్తాడు. అక్కడ మన కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మన భక్తులందరూ వినియోగించుకోవాల్సింది కోరటం జరిగింది.
పెట్టుకోవాలా?
అందరికీ నమస్కారం. ఈరోజు మరి వసతి గృహం, కళ్యాణ మండపం, మరి తిరుపతికి వెళ్ళాలన్నా, తిరుమల దర్శనం చేసుకోవాలన్నా మనకు సదుపాయాలు ఏర్పాటు చేయాలని ఒక సంకల్పంతో దేవాంగ పెద్దలందరూ కలిసి, ముఖ్యంగా మన బొమ్మన దుర్గాప్రసాద్ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి వసతి గృహానికి మన గృహప్రవేశం జరిగింది. అలాగే 2 నెలల్లో కూడా అందుబాటులోకి వస్తుందని చెప్పడం కూడా చాలా సంతోషకరం. మన ఏదైతే మన శ్రీశైలంలో మన వసతి గృహాన్ని కూడా విరివిగా మన గ్రామం నుంచి కూడా ఎంతోమంది ఉపయోగించుకుంటా ఉన్నాం. అక్కడికి వెళ్ళి 2-3 రోజులు ఉండి కూడా దైవ దర్శనాలు చేసుకుని ఎంతో తృప్తిగా కూడా మనం రావడం జరుగుతుంది. అదే స్ఫూర్తితో కూడా ఈరోజు తిరుపతిలో తిరుమల దర్శనం చేసుకోవాలనే సంకల్పంతో మరి దేవాంగ పెద్దలు గత 3 సంవత్సరాల ముందు అనేక మంది డొనేషన్ల ద్వారా ఆ సత్రాన్ని ఏర్పాటు చేసి అందుబాటులోకి తీసుకొచ్చి మరి ఈరోజు మన గ్రామంలో కూడా తెలియపరచాలనే ఒక సంకల్పంతో మన దేవాంగ సంక్షేమం తరపున మన గ్రామం నుంచి ఉన్నటువంటి విశ్వేశ్వరరావు గారి ద్వారా మరి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. మనం కూడా అందుబాటులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఈ విషయం తెలియపరుద్దాం. రాబోయే రోజుల్లో తిరుమలలో కూడా మన దేవాంగులకి వసతి గృహం ఉందనేది వచ్చేసి ఒక విషయాన్ని కూడా అందరికీ తెలియపరిచి దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఈ గ్రామస్తులందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే ఏదైతే మనం శ్రీశైలంలో దేవాంగుల వసతి గృహాన్ని వినియోగించుకుంటున్నామో, రేపు రాబోయే తిరుపతిలో కూడా దేవాంగ వసతి గృహాన్ని మనం వినియోగించుకోవడానికి మన తరపు మన గ్రామం నుంచి దేవాంగ సంక్షేమ సంఘం ద్వారా ఎన్నికైనటువంటి ట్రెజరర్గా ఉన్నటువంటి మేడకు విశ్వేశ్వరరావు గారిని కన్సల్ట్ చేస్తే వారి ద్వారా కూడా వసతి గృహ ఇన్ఫర్మేషన్ కానీ బుకింగ్స్ కానీ మనం రాబోయే రోజుల్లో చేసుకునే అవకాశం ఉందని కూడా మీ అందరికీ తెలియపరుస్తాం.
చాలు చాలు.